శేరిలింగంపల్లి నియోజకవర్గం చందానగర్ డివిజన్ వేమన వీకర్ సెక్షన్లో గల బస్తీలో ఉన్న ప్రతి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి.జగదీశ్వర్ గౌడ్. ఈరోజు చందానగర్ డివిజన్ పరిధిలోని వేమన వీకర్ సెక్షన్ బస్తీలో దీర్ఘకాలికంగా ఉన్న అభివృద్ధి పనులు మరియు బస్తీలో ఉన్న ఇండ్ల పట్టాలు, నీళ్లు, రోడ్ల సమస్యలను శేరిలింగంపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దొంతి కార్తీక్ గౌడ్ నేతృత్వంలో చందానగర్ డివిజన్ యూత్ కాంగ్రెస్ నాయకులు పూసలపాటి వెంకటేశ్వర్లు మరియు వేమన వీకర్ సెక్షన్ అసోసియేషన్ పెద్దల ఆధ్వర్యంలో డివిజన్ నాయకులు, కాలనీ సభ్యులతో కలిసి బస్తీలో ఉన్న పనుల కొరకై చందానగర్ డివిజన్ వేమన వీకర్ సెక్షన్లో సభ నిర్వహించడం జరిగింది. ఈ నియోజకవర్గంలోని ప్రతి డివిజన్, కాలనీ, బస్తీలను ఆదర్శవంతమైన సుందరంగా తీర్చిదిద్దేలా అందరి సమిష్టి కృషితో అభివృద్ధి పనులను చేపట్టడం జరుగుతుందని, ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని శేరిలింగంపల్లి నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జ్ వి.జగదీశ్వర్ గౌడ్ తెలిపారు.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షత వహిస్తున్న పూసలపాటి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకట్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలు శ్రీ వి.జగదీశ్వర్ గౌడ్ గారికి, అలాగే ప్రభాకర్ రెడ్డి గారికి, సునీతా ప్రభాకర్ రెడ్డి గారికి, చందానగర్ డివిజన్ అధ్యక్షులు అలీబాయ్ గారికి, పార్వతమ్మ గారికి, శాంతమ్మ గారికి, షఫీబాయ్ గారికి, గౌస్బాయ్ గారికి, బాబా గారికి, ఖాజా గారికి, ఖాన్ బాయ్ గారికి, హరిబాయ్ గారికి అందరికీ నా మనస్ఫూర్తిగా పేర్లు చెప్పిన వాళ్ళకి నమస్కారాలు, పేర్లు చెప్పలేని వాళ్ళకి పాదాభివందనాలు. ఈరోజు మనం ఇక్కడ వేదిక ఎందుకు అలంకరించినాం అనే దానికి ముఖ్య సూత్రాలు కొన్ని ఉన్నాయి. కొన్ని సమస్యల మీద మనం అన్నగారి టైం తీసుకొని వెంకట్ గారు కాలనీ అసోసియేషన్ వాళ్ళ పెద్దలు అందరు కలిసి దాదాపు ఒక 4 నుంచి 5 సార్లు మీ పరిశానల గురించి ఏమేమవుతున్నాయో అన్ని విషయాలు అన్న దగ్గరకు వచ్చి వివరించే క్రమంలో ఒక్కొక్కసారి అన్న బిజీ ఉండడం వల్ల చెప్పలేని పరిస్థితి. 4 నుంచి 5 సార్లు అటెండ్ చేసి అన్న దగ్గరకు వచ్చి చెప్పేటందుకు మీ పెద్ద మనుషులు అందరు బాగా కష్టపడ్డారు మీ విషయాలకు. ముఖ్యమైనది ఏం చెప్పారనంటే, ఇండ్ల పట్టాలకు పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేము ఇల్లులు కట్టుకున్నాం తప్పితే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మనకు పట్టాలే లేవన్నా, మాకు ముఖ్యంగా ఫస్ట్ ముఖ్య ప్రాధాన్యత మాకు పట్టాల మీదనే ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళు చేతులు కలపడమే కాదు, కాళ్ళు మొక్కేటంత పనిచేసే పట్టాల గురించి మీ బస్తీ వాళ్ళందరూ ఈ విషయం మీద ఆయన ఖచ్చితంగా దానికి సానుకూలంగానే స్పందించిండు. ఖచ్చితంగా పని చేసే దిశలోనే ఆ పని చేసే విధంగానే ప్రయత్నం చేస్తానని చెప్పి గట్టిగానే చెప్పిండు. మీ అందరి కోసం మీరందరూ అంత దూరం వస్తారు అని అంటే లేదు, వాళ్ళందరినీ ఎందుకు ఇబ్బంది పెడతారు, మహిళలు ముఖ్యంగా వాళ్ళందరూ రావడానికి ఇబ్బంది పడతారు, వాళ్ళ దగ్గరికి నేను వస్తా అని ఆడ నుంచి ఇలా వచ్చింది, మీ అందరి కోసం వచ్చింది.
ఇది జగదీశ్వర్ గౌడ్ గారు ఇంతకుముందు అలీబాయ్ గారు చెప్పారు, అప్పుడు పీజీఆర్ అసంటోడు వచ్చిండని. పీజీఆర్ అసంటోడు కాదు, మళ్ళీ మన పీజీఆరే వచ్చిండని చెప్పి మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం అన్న, ఇంకొక విషయం ఏంటంటే నీళ్ళ సమస్య ఒకటి ఇక్కడ ఇబ్బంది చాలా ఉంది. దాదాపు 300, ఇంచుమించు 300 కుటుంబాలు, గడ్డ కిందికి 150 మంది ఇంచుమించు ఉంటారు, గడ్డ మీదికి 150 మంది ఇంచుమించు ఉంటారు. చెప్పడంలో ఏదైనా తప్పు ఉంటే మళ్ళీ సరి చేసుకుంటామా. అయితే ఈ కింద మనకు వీళ్ళకు ఉన్నది ఓన్లీ మంజీరా లైన్. మంజీరా లైన్ తోటి నీళ్లు వదిలిన లైన్ మ్యాన్ ఏదైతే వదులుతాడో కింద వాళ్లకు నీళ్ళు అవసరమే, పైన వాళ్లకు నీళ్ళు అవసరమే. కింద ఉన్న వాళ్ళు నీళ్లు తీసుకునే క్రమంలో ఈ ప్రెషర్ సరిపోక పైదాకా నీళ్లు ఎక్కుతలేవు. నీళ్లు పైకి ఎక్కనంత వరకు వీళ్ళు కిందిది అయిపోయినాక మీద పట్టుకుందాం అనే సమయానికి నీళ్ళు అయిపోతాయి. సో పైన ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే కిందికి వచ్చేటువంటి కిరాణా షాపులలో 10కో 20కో నీళ్లు నింపుకొని ఇంట్లో నీళ్లు తాగే పరిస్థితి ఉన్నది. అయితే వీళ్ళ కోరిక ఏంటంటే 50% పరిశాన్ ఉన్నప్పటికీ వీళ్ళకు ఒక వాటర్ ట్యాంక్ మన తరపు నుంచి మా పై అధికారులకు కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వీళ్ళకు ఒక వాటర్ ట్యాంక్ కూడా కట్టియాలని చెప్పి ఈ వేమన వీకర్ సెక్షన్ కాలనీ అసోసియేషన్ మరియు ఈ యువజన మొత్తం అందరూ మనకు అడుగుతున్నారన్న, రిక్వెస్ట్ ఇస్తున్నారు. దీని మీద కూడా మీకు ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని ఫిక్స్ అయ్యారన్న. ఈ రిప్రజెంటేషన్ మీరు మాట్లాడిన తర్వాత రిప్రజెంటేషన్ తీపిస్తాం. ఇంకేమైనా ఉన్నాయంటే ఒక్క నిమిషం చెప్పేసి మాట్లాడేస్తాను. ఈ అంతర్గత సీసీ రోడ్ల గురించి ఒకటి ఉన్నది. అవి ఖచ్చితంగా అయితే అమ్మా, ఇప్పుడు మీరు ఈ 6 గ్యారంటీలలో ఏవైతే ఉన్నాయో ఈ 6 గ్యారంటీలకు మొత్తం మీరు యూజ్ చేసుకోండి. అది ఆ పథకాలు ఏవైతే ఉన్నాయో మీకోసమే పెట్టిర్రు. ఇందిరమ్మ పాలన అంటే ప్రజాపాలన అని చెప్పేసి మర్చిపోద్దమ్మా ఎవరు కూడా. అవి ఏమైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మీరు దరఖాస్తు చేసుకోండి. అనివార్య కారణాల వల్ల ఏదన్నా ఆగుతుంది అంటే అటువంటిది మా బస్తీ లెవెల్లో ఉన్న నాయకులకు మీరు చెప్తే దాన్ని బట్టి మేము ఒక వాలంటీర్నో లేకపోతే బూత్ ఇన్ఛార్జ్నో ఎవరికో ఒకరికి చెప్పి మేము అది ఆ విషయాన్ని ఎట్లా మంచిగా చేస్తే బాగుంటుందో చూసి అప్పచెప్తాం. ఏది ఉన్నా సరే ఫస్ట్ మీరు ఆ దరఖాస్తు అయితే చేసుకోండి, లేకపోయినా సరే దరఖాస్తు చేసుకోండి, వైట్ పేపర్ మీద రాయండి, ఇది లేదు అని చెప్పి వాళ్ళకే సబ్మిట్ చేయండి. ఏదైనా ఉంటే మేము మాట్లాడతాం, అన్న దృష్టికి తీసుకుపోతాం, అన్న కూడా మాట్లాడతాం. ధన్యవాదాలమ్మా.
ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ సునీత ప్రభాకర్ రెడ్డి, శేరిలింగంపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దొంతి కార్తిక్ గౌడ్, డివిజన్ అధ్యక్షులు అలీ, సీనియర్ మహిళా నాయకులు మైలారి పార్వతి, శాంత, మైనార్టీ నాయకులు షఫీ, గౌస్, బాబా అహ్మద్ ఖాన్, జహంగీర్, ఓబీసీ సెల్ చందానగర్ డివిజన్ అధ్యక్షులు హరి, వేమన వీకర్ సెక్షన్ అసోసియేషన్ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అనిల్ కుమార్, మౌలాలి రమేష్, బస్తీవాసులు ఉపేందర్ గారు, యూత్ కాంగ్రెస్ నాయకులు పూసలపాటి వెంకటేశ్వర్లు, యూత్ నాయకులు, బస్తీవాసులు, బస్తీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.